సంగారెడ్డి జెడ్పీ హాల్లో సర్వసభ్య సమావేశంతో పాటు ఆత్మీయ వేడుకల సభ ఘనంగా జరిగింది. సంగారెడ్డిలోని జెడ్పీ హాల్లో జెడ్పీ సర్వసభ్య సమావేశంలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ తెలంగాణలో అతివేగంగా అభివృద్ధి చెందుతున్న జిల్లా సంగారెడ్డి అని, రానున్న రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాలన్నారు. నా 32 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో గెలుపోటములు చూశానన్నారు. సంగారెడ్డి పట్టణానికి రింగ్ రోడ్డు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని, దానికోసం మెదక్, జహీరాబాద్ MPలు కృషి చేయాలన్నారు. ప్రతి నాయకుడికి ఒక నాయకుడిగా ముందు మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలన్న కాంక్ష ఉండాలని పిలుపునిచ్చారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, అందరూ కమిట్మెంట్తో తెలంగాణను అభివృద్ధి చేసుకోవాలన్నారు. ప్రతి నాయకుడు జవాబుదారీతనంతో అభివృద్ధి సంక్షేమం చేసుకోవాలన్నారు. సమావేశంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్రావు, సంజీవ్ రెడ్డి, ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి పాల్గొన్నారు.
కాలం తర్వాత జనరల్ ట్రాన్స్ఫర్స్ ఓపెన్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో చాలామంది పిహెచ్సిలో, సిహెచ్సిలో పనిచేసేటువంటి డాక్టర్లు, కొంచెం పేరెన్నిక కలిగిన డాక్టర్లు అందరూ కూడా భాగ్యనగరం చుట్టుపక్కల లేదా అర్బనైజేషన్ ఉన్నటువంటి ఏరియాలకి దరఖాస్తులు పెట్టుకొని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, మీ దృష్టికి, ఎందుకంటే సంబంధిత మంత్రి మీరే కాబట్టి, ముందు ఆ ట్రాన్స్ఫర్స్ని ప్రాతిపదికగా తీసుకున్నప్పుడు గతంలో అర్బన్లో పనిచేసినటువంటి డాక్టర్లని దయించి ముందు ప్రైమరీ హెల్త్ సెంటర్లకి, రూరల్కి షిఫ్ట్ చేయండి. చాలా సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి రూరల్లో ఉండి పేద ప్రజలకు సేవ చేసినటువంటి డాక్టర్లని అర్బనైజేషన్ వైపు షిఫ్ట్ చేస్తే అందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతామనేది దయచేసి ఒకసారి ఆలోచించండి. ఏవైతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో ఆ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో పనిచేస్తున్న డాక్టర్స్ పిహెచ్సిలోకి రావడానికి ఇష్టపడతలేరు. వీళ్ళు ఇక్కడ చాలా కాలం నుంచి పనిచేస్తారు, ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎన్ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ని అటెండ్ అవుతారు. కాబట్టి వీళ్ళని కొంతకాలం ఒక 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు రూరల్ పిహెచ్సిస్కి పంపించి ముందు పిహెచ్సిలలో పూర్తి స్థాయి లోపల డాక్టర్లు, సిబ్బంది నియామకం పూర్తయిన తర్వాతనే తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలో నడిపేటువంటి జిల్లా కేంద్రాలలో ఉన్నటువంటి వాటికో లేదా 100 పడకల ఆసుపత్రికో తర్వాత సిబ్బందిని చేయాల్సిందిగా మీ దృష్టికి తీసుకొస్తాను మంత్రి. ఇంకొక చిన్న విజ్ఞప్తి, ఈ హాస్పిటల్స్ లోపల అన్ని 100 బెడెడ్ హాస్పిటల్స్ లోపల ఈక్వల్ స్ట్రెంత్ ఆఫ్ డాక్టర్స్ లేరు. దయచేసి వడ్డించేవాడు మనోడైతే మన దవాఖానకి ఎక్కువ స్ట్రెంత్ వచ్చింది, వడ్డించేటోడు మనోడు కాకపోతే లేదన్నట్టు అన్ని 100 పడకల ఆసుపత్రిలోకి ఒక ప్రిస్క్రైబ్డ్ స్ట్రెంత్ ఆఫ్ డాక్టర్స్ని, సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ని, ఇందాక ఒక జడ్పీటీసీ గారు అడిగినట్టు కార్డియాక్ అరెస్ట్ అయితే ఒక కార్డియాక్ డాక్టర్ లేరు అనేటువంటి ఇబ్బంది లేకుండా దయచేసి ఎక్కడైతే 100 పడకల ఆసుపత్రులు ఉన్నాయో వాటిలో అన్ని temporary, contract, casual basis, including శానిటేషన్తో సహా. కాబట్టి మా జిల్లా మంత్రి మీరు ఉన్నారు కాబట్టి కొంచెం వైద్య ఆరోగ్య శాఖ మీద దృష్టి పెట్టి ఈ పర్మనెంట్ నియామకాల్ని కొంచెం కొనసాగిస్తే బాగుంటుందనేది మీ ద్వారా అప్పీల్ చేస్తూ రూరల్ అర్బన్ మధ్యలో కొంచెం బ్యాలెన్స్ చేయాల్సిందిగా మీ దృష్టికి తీసుకురావాల్సిందని కొంతమంది డాక్టర్లు చెప్పడం జరిగింది. దయచేసి దీన్ని సమీక్షించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తాను. 15 రోజులు అయిపోతా ఉంది కాబట్టి సాధ్యమైనంత తొందరగా మళ్ళీ ఒకసారి మనం తెల్లాపూర్ విజిట్ చేస్తే బాగుంటుంది అనేది మీకు రిమైండ్ చేస్తాను. Thank you sir.
మన నర్సాపూర్ని కూడా మీరు మాట్లాడినట్టుగా 100 బెడెడ్ నుంచి 75 బెడెడ్ చేయడం జరిగింది. కాబట్టి దాన్ని మరి ఎందుకంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా 100 బెడెడ్ 75 బెడెడ్ కావడం వల్ల స్ట్రెంత్ తగ్గిపోయింది, డాక్టర్ స్ట్రెంత్, మెడిసిన్ సప్లై, అదేవిధంగా శానిటేషన్ మొత్తం తక్కువైపోయి కొంచెం ఇబ్బంది అవుతోంది. మరి పేషెంట్స్ డే బై డే పెరుగుతూ ఉన్నారు కనుక దాన్ని యాస్టీస్ 100 బెడెడ్ చేయాల్సిందిగా మీ అందరిని కోరుతా ఉన్నాను. మరి ఇంకోటి మన
కారణం ఏంటి, ఎందుకు తగ్గినాయి?
తెలుసు
రీజన్ ఉండాలి కదా.
జస్ట్ ఊరికే అంటే శానిటేషన్ మళ్ళీ మెడిసిన్స్కి ఇవన్నిటికి ఎక్కువైతుందనే ఆలోచనతో తగ్గిందని చెప్పేసి అక్కడ డాక్టర్స్ చెప్తున్నారు. మళ్ళీ డాక్టర్స్ కూడా లేరు, మెయిన్ ఏంటంటే స్టాఫ్ లేరు. చాలామంది మీకు ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా చెప్పినాను, అది స్టాఫ్ లేకపోవడం వల్ల కూడా కొంత తగ్గించేసారు. మరి ఐసీయూ బెడ్స్ను కూడా ఇంక్రీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ మీరు ఇంతకుముందు వచ్చినప్పుడు మేము అడగడం జరిగింది బ్లడ్ బ్యాంక్ కావాలని. మరి ఇప్పుడు మీరు అక్కడ ఇచ్చినట్టుగా అంటే ఇది మన నర్సాపూర్ కింద మెదక్కు వస్తుంది, కానీ మీరు ఉన్నారు కాబట్టి అడుగుతా ఉన్నాను. మన డయాలసిస్ సెంటర్ అదే తనకి చెప్తున్నారని మీరు అదే మీరు మంత్రిగా ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నారు.
మెదక్ మొత్తం నాకే వస్తుందమ్మా. నన్ను కలపదమ్మా, మెదక్ అంతా నాకే వస్తుంది.
మెదక్ మీకు చెప్తున్నారన్నా, కానీ తనని రాసుకోమంటే తను కాదు, అది అక్కడికి వస్తుందని చెప్పి. మరి డయాలసిస్ సెంటర్ కూడా ఒకటి ఇస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే డే బై డే లేదండి, డయాలసిస్ సెంటర్ లేదు, బ్లడ్ బ్యాంక్ లేదు, స్టాఫ్ లేదు, శానిటేషన్ తగ్గిపోయింది, మెడిసిన్ సప్లై లేదు, స్టాఫ్ సరిగా లేదు.
డైరెక్టర్ లేదా?
కాబట్టి మీరు జిల్లా మంత్రి ఉన్నారు కాబట్టి మాకు చాలా సంతోషం. మీ ఆధ్వర్యంలో అవన్నీ కూడా తొందరలో నెరవేరుతాయి. మీరు బ్లడ్ బ్యాంక్ ఆల్రెడీ నర్సాపూర్కి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, కానీ ఇంతవరకు రాలేదు.
What is the issue of blood bank?
Blood bank నర్సాపూర్లో లేదు సార్, ఏరియా.
వస్తుంది, పేషెంట్స్కి ఇబ్బంది అవుతుంది. మీరు ఒకరోజు టైం ఇస్తే దాన్ని ఇమీడియట్గా ఇనాగ్రేట్ చేసేసి దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొద్దామని. మళ్ళీ ఇంకోటి మన చింత ప్రభాకర్ గారు చెప్పినట్టుగా లాస్ట్ గవర్నమెంట్లో ఏంటంటే సబ్ సెంటర్ బిల్డింగ్స్ చాలా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది 20 lakhsకి ఇవ్వడం వల్ల దానికి సంబంధించిన ఎలక్ట్రిఫికేషన్ కానీ, ఫ్లోరింగ్ కానీ, పెయింటింగ్ కానీ అవ్వట్లేదు. మరి అది ఇన్కంప్లీట్ స్టేజ్లో ఉంటున్నాయి. ఒక్కొక్క బిల్డింగ్కి ఇంకొక 4 lakhs rupees ఇస్తే కంప్లీట్ అయిపోతుంది. మరి 4 or 5 lakhs. So మీ ఆధ్వర్యంలో మరి సిఎస్ఆర్ ఫండ్కి ఇస్తారా, మన గవర్నమెంట్ నుంచి ఇస్తారా? ఇస్తే దాదాపు ఒక మన నర్సాపూర్లోనే 25 సబ్ సెంటర్ బిల్డింగ్స్ అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. కాబట్టి అది కూడా ఒకటి మరి ఇవ్వాల్సిందిగా నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
ఎంఆర్ఆర్ దానికి 10 కోట్లు ఇచ్చున్నారు. వాటిని మొత్తం నిలుపుదల చేస్తున్నారు కాబట్టి ఆ రోడ్లకు చాలా అత్యవసరంగా చాలా బాధపడుతున్నారు. మాలపాడు, ఏటిగడ్డ సంఘం, బొబ్బిలిగామ ముందు ఇది మీ కాన్స్టిట్యున్సీలో వచ్చేది. ఆ రోడ్లన్నీ పోయినాయి మొత్తం. అది కాకుండా సింగూరు ప్రాజెక్టు మీద కూడా అదే రోడ్డు వస్తుంది కాబట్టి సత్వరంగా ఆ నిధులు విడుదల చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదే రకంగా ఇప్పుడు ఇందాక రమేష్ గారు జెడ్పీటీసీ చెప్పినట్టుగా ఆ చిత్తడి ప్రాంతం ఉమ్మడి రాష్ట్రంలో ఒకటి ఆంధ్రాలో ఉన్నది కొల్లేటి సరస్సు, ఒకటి మంజీరాలో ఉంది. డిఎఫ్ఓ గారికి దాని మొత్తం వివరాలు తెలుసు. కేంద్ర ప్రభుత్వం కూడా పోయిన సంవత్సరం ఇది బడ్జెట్లో ప్రత్యేకంగా నిధులు కేటాయించి చేసింది కాబట్టి ఈ దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి చేస్తే ఇది వరల్డ్ లెవెల్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని నా రిక్వెస్ట్.
ఎందుకంటే ఉన్న డాక్టర్లు కూడా కరెక్ట్ టైం మెయింటైన్ చేయట్లేదు. అక్కడ నైట్ డ్యూటీలో ఎవరు ఉండట్లేదు. తమరి దృష్టి కూడా నేను ఎన్నోసార్లు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే అనెస్థిస్ట్ మీరు తమరు చెప్పిన అనెస్థిస్ట్ మొన్న ఒక కేసు రెఫర్ చేసినాము. అంటే సిజేరియన్ సెక్షన్ అవసరం ఉండింది అక్కడ. కానీ సిజేరియన్ సెక్షన్ గైనకాలజిస్ట్ అవైలబుల్ ఉన్నారు, కానీ అనెస్థిస్ట్ అవైలబుల్ లేరు. ఎందుకంటే 3 రోజులే డ్యూటీ చేసి 3 రోజులు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి తమరు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఇంట్రెస్ట్ లేదని కూడా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ లేకుంటే వారిని పంపించేసేయండి. యంగ్ డాక్టర్ చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా వస్తూ ఉంటారు.
ఇచ్చాం సార్, మేము కూడా ఇచ్చాము, కంప్లీట్ చేయమన్నారు.
తర్వాత ఇంకోటి, ఈ ఫార్మసీ దాంట్లోకి ఒకటి తీసుకుంటే మెడిసిన్స్లో లిస్టు ఇండెంట్ పెట్టిన లిస్ట్కి అసలు 20% మెడిసిన్స్ కూడా సప్లై లేవు. మా ప్రభుత్వమే, మా ముఖ్యమంత్రి గారేమో విద్యా వైద్యానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. మరి మీరు చూస్తే టోటల్గా అసలు అవైలబుల్, మీరు వాళ్ళు ఇండెంట్ పెట్టిన దానికి మీకు 20% మెడిసిన్స్ కూడా మా most of the medicines are not available. ఇక్కడ మీరు చూడండి, మీరు చాలా మెడిసిన్స్ అవైలబుల్ లేవు.
సిడిఎస్లో లేవు సార్, ఇవి సెంట్రల్ డ్రగ్ స్టోర్లో లేవు సార్.
స్టోర్లో లేవు. దానికి మరి ఆల్టర్నేట్ చూడాలి కదా. దానికి మా హెల్త్ మినిస్టర్ గారి దృష్టి కూడా తీసుకొని వస్తున్నాను. చాలా మెడిసిన్స్ లేవు, చాలా అంటే చాలా మెడిసిన్స్ లేవు. నేను విజిట్ చేసినాను. మరి ఏదైనా మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయో ఇండెంట్ పెడితే 20% కూడా సప్లై లేవు. మరి దాని గురించి ఎట్లా మీరు
టిఎస్ఎంఎస్ఐడిసి వాళ్ళు
మా హెల్త్ మినిస్టర్ గారికి కూడా నేను వారి దృష్టికి తీసుకొని పోతా ఉన్నా. మరి ఇది ఒక నా నియోజకవర్గం జరుగుతూ ఉందా, స్టేట్ వైడ్ జరుగుతూ ఉందా అని చెప్పేసి ఎందుకు what is the reason?
కాదు సార్, మొత్తం స్టేట్ వైడే సార్, స్టేట్ వైడ్ అది.
Funds available ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటా ఉన్నారు, మరి ఎందుకు సప్లై లేదు, మెడిసిన్ సప్లై లేదు?
టీఎస్ఎంఐ వాళ్ళు టెండర్స్ పెడతారు సార్.
టిఎస్ఎంఎస్ఐడిసి ఈ గారు మీరు వచ్చి చెప్పండి.
వాళ్ళు టెండర్స్ పెట్టి వాళ్ళు అక్కడ స్టేట్ లెవెల్లో కొంటారు సార్. కొన్న తర్వాత మనకు సిడిఎస్ సప్లై చేస్తారు
అదే మరి most of the medicines not available. మరి ఎందుకు హాస్పిటల్ పెట్టుకొని మనం ఎందుకు హాస్పిటల్ రన్ చేయాలి? మరి ఇది ఇప్పుడే కొనసాగుతున్నదా?
సంగారెడ్డి, నువ్వు ఇచ్చే జవాబు తప్పు. గౌరవ సభ్యులు అడుగుతుంది సబబైన ప్రశ్న. అక్కడ రోగులు పడుతున్న ఇబ్బందులు, దానికి మీరు సరైన సమాధానం చెప్పండి.
సార్. లోకల్ పర్చేస్ చేస్తున్నాం sir.
Don't tell me all that.
అన్నా అన్న.
That is wrong.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!